Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లొకేషన్ వచ్చేసి వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి సీతారాంపల్లి అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, బౌండరీ ఎంతవరకు అయితే కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. రోడ్ నుంచి ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇక్కడ మనకి ఏదైతే క్రాప్ కనిపిస్తుందో ఈ క్రాప్ ఎంతవరకు అయితే ఉన్నదో ఇది 18 గుంట ల్యాండ్ ఇది. ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి మనకు వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ అనేది 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే నిర్మాణ దశలో ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనేది మనకు శాకారం దగ్గరలోని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనేది 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గౌరారం రాజీవ్ రహదారి అనేది 13 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు, ఇక్కడ మనకు ఏదైతే కడిలు వేసి బౌండరీ ఏర్పాటు చేయడం జరిగిందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు HMDA పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి NH 44 Dandupalli దగ్గరలో ఉన్నటువంటి NH 44 అనేది 13 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేది 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట ORR అనేది 28 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 3.8 ల్యాక్స్ పర్ గుంట వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయడం జరుగుతుంది. Thank you for watching this video.